హ్యాషిష్ ఆయిల్ రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ను మరి మా Matwada police anti narcotic bureau Warangal విభాగము వారు ఒక వ్యక్తిని చింతల వెంకటరాజు అలియాస్ బాబీ, ఇతనిది కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామము. ఇతను హ్యాషిష్ ఆయిల్ను సుమారు ఒక లీటర్ ఆయిల్ను ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కొనుగోలు చేసి మరి అక్కడి నుంచి విశాఖపట్నం నుండి వరంగల్కు ట్రైన్లో వచ్చి విజయ సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ట్రైను వరంగల్ దిగి ఢిల్లీ వైపు వెళ్ళవలసినటువంటి ట్రైన్ కోసము మరి వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో అతను అనుమానాస్పదంగా మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని సెవెన్ మోరీస్ ఏరియాలో తిరుగుతూ ఉంటే మా మట్టెవాడ పోలీసులు మరియు యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు రాజేష్ ఇన్స్పెక్టర్, గోపి ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఉదయం ఏడున్నరకు చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అతని వద్ద నుండి సుమారు ఒక లీటరు అంటే సుమారు ఐదు లక్షలు విలువ చేసేటువంటి ఆయిల్ని మరి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ హాషిష్ ఆయిల్ని గాంజా నూనె అని కూడా అంటారు. ఇది గాంజా మొగ్గల నుండి ఈ కొన్ని రకాల కెమికల్స్ను యూజ్ చేసి ఈ యొక్క ఆయిల్ను తయారు చేస్తారు. ఈ ఆయిల్ ఎంతో హానికరం, గాంజా కంటే నాలుగు రెట్లు హానికరమైనటువంటి ఆయిల్ ఇది. ఈ ఆయిల్ని ముఖ్యంగా ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, ఈటరీలలో ఇది యూజ్ చేసి యూజ్ చేస్తారు. ఇది తిన్నటువంటి పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా శారీరక సమస్యలు అంటే వారికి స్టామినా కోల్పోవడము, కండరాలు క్షీణించడము, ఫైనల్గా వారికి వీర్య కణాల వృద్ధి తగ్గిపోవడము, అదేవిధంగా వాళ్ళు ఇంపార్టెంట్గా కావడము జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసికమైనటువంటి సమస్యలు కూడా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది డైరెక్ట్గా బ్రెయిన్ మీద ప్రభావం చూపడంతో మరి డిప్రెషన్కు గురి కావడము, సూసైడల్ థాట్స్ రావడము లాంటి చాలా ప్రమాదకరం కరమైనటువంటి మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో ఇటువంటి డేంజరస్ హాషిష్ ఆయిల్ను మరి ఈరోజు మా అధికారులు ఎంతో చాకచక్యంగా పట్టుకొని మరి దాన్ని స్వాధీనపరచుకొని ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో అక్కడ కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ నుండి ఢిల్లీ వైపు వెళుతూ ఉన్నారు. సో ఇక్కడ ట్రైన్ చేంజ్ కోసము అతను దిగాడు. ఈ లోపు మనకు పక్కా సమాచారం రావడంతో అతన్ని అదుపులో తీసుకొని విచారించడంతో ఈ అతను నేరాన్ని ఒప్పుకొని ఇది తర్వాత ప్రొడ్యూస్ చేయడం జరిగింది. స్వాధీనం చేసుకున్నాం. ఇది సుమారు ఐదు లక్షల వరకు ఉంటుంది.
సార్, ఫస్ట్ కేసా సార్? డ్రగ్స్ కేసు మన వరంగల్లో?
ఇది మనకు హ్యాషిష్ ఆయిల్ అనేటువంటిది మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇది ఫస్ట్ కేసు. ఇది గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి కేసులు నమోదు కాలేదు. సో ఇక్కడ ఏంటంటే మనకు వరంగల్ కావచ్చు, హైదరాబాద్కు ఇది రవాణా కావడం లేదు, వేరే రాష్ట్రాలకు రవాణా అవుతూ ఉంటే మనం దీన్ని పట్టుకోవడం జరిగింది.
ఇతని మీద ఏమైనా కేసు ఉందా?
ఇతని మీద కేసులు అన్నీ వెరిఫై చేయాల్సి ఉన్నది. ఇంకా అది కేసు దర్యాప్తులో ఉన్నది. ఆ యాంగిల్లో కూడా దీని వెనకాల ఎవరు ఉన్నారు, ఇంకా కొంతమంది వేరే సభ్యులు కూడా ఉన్నట్టుగా కన్ఫ్యూజ్ చేసింది. వారందరూ కూడా అరెస్ట్.